బీజేపీలో బీఆర్ఎస్ విలీనం అవుతుంది అని ఆర్టీవీ అధినేత రవిప్రకాష్ చేసిన సంచలన ప్రకటనతో తెలంగాణ రాజకీయం ఒక్కసారిగా వేడెక్కింది. దీన్ని KTR ఖండించారు. కానీ ఎక్కడో ఏదో జరుగుతుంది అనే అనుమానం మాత్రం జనంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ ఓ రేంజ్లో విమర్శలు మొదలుపెట్టింది. మేం ముందే చెప్పాం కదా అని వారు వెటకారం చేస్తున్నారు. అసలు ఇంతకీ బీఆర్ఎస్లో ఏం జరుగుతోంది? బీఆర్ఎస్కి ఆటుపోట్లు కొత్త కాదు. కానీ పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ పార్టీ ప్రతి ఎన్నికల్లోనూ ఎన్నో కొన్ని స్థానాలు గెలుచుకుంటోంది. రాష్ట్రం కోసం రాజీనామాలు చేసి తిరిగి పోటీ చేసినప్పుడల్లా బీఆర్ఎస్ నేతల్ని జనం నెత్తిన పెట్టుకున్నారు. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. ప్రజలు మారారు. ప్రత్యేక రాష్ట్రంలో 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ పాలనని వారు ప్రత్యక్షంగా చూశారు. ఎక్కడో నిరాశ, చెప్పిందొకటి చేసింది ఇంకొకటి. అందుకే వారు టైం చూసుకొని బీఆర్ఎస్కి గుణపాఠం చెప్పారు. ఎంతలా అంటే లోక్సభ ఎన్నికల్లో కనీసం ఒక్క సీటు కూడా గెలుచుకోలేనంతలా. ఆ స్థాయిలో ఓడిపోయాక బీఆర్ఎస్లో అంతర్మదనం మొదలైంది. అసలు ఎక్కడి నుంచి ఎక్కడికి పడిపోయాం అని నేతలు ఆందోళన చెందుతున్నారు. కానీ అధినేత KCR, ఆయన తనయుడు KTR మాత్రం ఇంకా మేకపోతు గాంభీర్యం చూపిస్తున్నారు. టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చి జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పాలి అనుకున్నారు KCR. అన్నీ అనుకున్నట్లుగా జరిగితే 2023లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఘన విజయం సాధిస్తే 2024లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో KCR పక్క రాష్ట్రాలకి కూడా వెళ్లి ప్రచారం చేసేవారు. మహారాష్ట్రపై ఆయన ముందుగానే ఫోకస్ పెట్టారు. ఏపీ, ఒడిశాలో కూడా కీలక నేతల్ని పార్టీలోకి పిలిపించుకున్నారు. కానీ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు బీఆర్ఎస్ని పక్కన పెట్టడంతో లోక్సభ ఎన్నికల్లో కేవలం తెలంగాణకి పరిమితమయ్యారు. అయినా కూడా జనం ఆ పార్టీని ఏమాత్రం లెక్క చేయలేదు. కనీసం ఒక్కటంటే ఒక్క సీటు కూడా ఇవ్వలేదు. తెలంగాణలో ఏ సర్వే కూడా బీఆర్ఎస్ ఇంత దారుణమైన పరాజయం పాలవుతుందని అంచనా వేయలేదు. అయ్యిందేదో అయిపోయింది. ఇప్పటిక బీఆర్ఎస్ పైన మెటు అనేది ప్రధాన అంశం. టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్గా మారిన పార్టీని తిరిగి టీఆర్ఎస్గా మార్చేసి రాష్ట్ర రాజకీయాలకే పరిమితం కావటం బెస్ట్ ఆప్షన్ అని చాలామంది నేతలు సూచిస్తున్నారు. కానీ KCR కి ఆ ప్రతిపాదన నచ్చలేదు. ఇప్పుడు కాకపోతే 5 ఏళ్ల తర్వాత అయినా కేంద్రంలో చక్రం తిప్పుతాము అనే ఆశతో ఆయన ఉన్నారు. చక్రం తిప్పడం తర్వాత ముందు జైల్లో ఉన్న కూతుర్ని విడిపించుకోవటం ఆయనకి కష్టంగా మారింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో KCR కుమార్తె ఎమ్మెల్సీ కవిత జైల్లో ఉన్నారు. ఈ ఏడాది మార్చి 15న ఆమెను ఈడీ అరెస్ట్ చేసినప్పటి నుంచి ఆమె హైదరాబాద్ తిరిగి రాలేదు. బెయిల్ పిటిషన్ల వల్ల ఉపయోగం లేదని తేలిపోయింది. ఈ దశలో కనీసం కుమార్తె కోసమైనా KCR రాజీ పడతారేమో అనే అనుమానాలు బలపడుతున్నాయి.
ఈ దశలో ఆర్టీవీ రవిప్రకాష్ ఏకంగా బీజేపీలో బీఆర్ఎస్ విలీనం అంటూ పొగబెట్టారు. నిప్పులేనిదే ఈ పొగ రాదు అని అందరికీ తెలుసు. అందులోనూ రవిప్రకాష్ చాలా సాధికారికంగా ఈ వార్తని చెప్పారు. కేవలం కుమార్తె కోసమే KCR బీజేపీతో చేయి కలుపుతున్నారని అనుకున్నా తెలంగాణలో సొంతంగా పార్టీని నడపలేని ఆయనకి అర్థమైంది. అందుకే రాజీ మార్గాన్ని ఎంచుకున్నారు అని అంటున్నారు. ఇక ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఈ విలీనం ఉంటుంది అని కూడా రవిప్రకాష్ హింట్ ఇచ్చారు. అయితే ఆయనే చిన్న మెలికి కూడా పెట్టారు. ఈ విలీనాన్ని ఈటెల రాజేందర్, బండి సంజయ్ వంటి నేతలు వ్యతిరేకిస్తున్నారు అని కూడా చెప్పారు. వెరసి విలీనం ఉండొచ్చు, ఉండకపోవచ్చు అని ముక్తాయింపునిచ్చారు రవిప్రకాష్. వాస్తవానికి ఇలాంటి వార్తల పట్ల బీఆర్ఎస్ ఉలిక్కిపడాల్సిన అవసరం లేదు. KCR సైలెంట్గానే ఉన్నారు. కానీ KTR మాత్రం ఈ వార్తల్ని ఖండించారు. తమపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. బీఆర్ఎస్ ఆవిర్భావం నుంచి కూడా ఇలాంటి వార్తలు రాస్తున్నారని, కానీ తమ పార్టీ ఎవ్వరికీ తల వంచలేదని చెప్పుకొచ్చారు. తెలంగాణ ఏర్పాటు తర్వాత ఢిల్లీలో సోనియా గాంధీ ఇంటికి వెళ్లి మరీ కలిసొచ్చారు KCR. అప్పట్లో కాంగ్రెస్లో పార్టీని విలీనం చేస్తున్నారనే వార్తలు వచ్చాయి. అయితే సోనియా మైండ్ గేమ్ వల్ల అది సాధ్యం కాలేదు. ఆ తర్వాత కాంగ్రెస్ తెలంగాణతో పాటు దేశవ్యాప్తంగా బలహీన పట్టంతో KCR కి విలీనం చేసే అవసరం తప్పిపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ పుంజుకుంది, ఏకంగా తెలంగాణలో అధికారాన్ని చేజెక్కించుకుంది. అటు బీజేపీ కూడా బలపడుతోంది, మధ్యలో బీఆర్ఎస్ నలిగిపోతోంది. 5 ఏళ్ల అధికారానికి దూరంగా ఉండటం పెద్ద కష్టమేమీ కాదు. కానీ ఆ తర్వాత కూడా అధికారం రాకపోతే పరిస్థితి ఏంటి? ఒక ప్రాంతీయ పార్టీగా 5 ఏళ్ల కంటే ఎక్కువ కాలం అధికారానికి దూరంగా ఉండటం బీఆర్ఎస్కి కష్టమే. అందుకే KCR ఏదో ఉపాయం ఆలోచిస్తున్నారు. బీజేపీలో బీఆర్ఎస్ విలీనం అవుతుంది అనేది ఇప్పటికిప్పుడు నిజం కాకపోవచ్చు. కానీ గతంలో కాంగ్రెస్తోనే బేరసారాలు ఆడిన గులాబీ బాస్ ఇప్పుడు బీజేపీతో బేరం పెట్టలేదు అనుకోవటానికి వీల్లేదు. ఎన్నికల నాటికి దీనిపై ఓ క్లారిటీ వస్తుంది. బీఆర్ఎస్ పరిస్థితి మరీ తీసికట్టుగా తయారై ఎమ్మెల్యేలంతా చేజారుతున్నారు అనుకుంటే మాత్రం KCR ఎవ్వరూ ఊహించని నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.